Hello friends, welcome back our channel S K Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మొక్కజొన్నతో ఈవినింగ్ స్నాక్స్ పిల్లల కోసంకి టిఫిన్ బాక్స్లో ఇవ్వడానికి కూడా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ రెండు మొక్కజొన్న కంకులు తీసుకొని వచ్చిన రెండు కప్పుల మొక్కజొన్న విత్తనాలు తీసి బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకున్న. ఒక కప్పు బొంబాయి రవ్వ, సన్నగా ఉన్న రవ్వ, ఒక ఆలుగడ్డ, కొత్తిమీర, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు నాలుగైదు కట్ చేసుకున్న, జీలకర్ర, చిల్లీ పీప్స్ ఆర్గానిక్, రెండు చీజ్ క్యూబ్లు తీసుకున్నాను. మీకు కావాలంటే తీసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. నేను పిల్లల కోసంకి చేస్తున్నా కాబట్టి తీసుకున్నాను. చీజ్ పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం బాయిల్ చేసి ఉంచిన మొక్కజొన్న విత్తనాలను వేసుకోవాలి. వీటిని పేస్ట్లా చేసుకోవాలి. నీళ్ళు వేయకుండానే పేస్ట్లా చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం బాయిల్ చేసినాం, అందులో వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకోసంకే వాటర్ వేయకుండానే నేను బాయిల్ చేసిన ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకుందాము మొక్కజొన్న పేస్ట్ని. ఈ మొక్కజొన్నలు ఇప్పుడైతే మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి. వర్షాకాలం వస్తే మొక్కజొన్నలు మార్కెట్లో దొరుకుతాయి. ఒకసారి మీరు కూడా పిల్లల కోసంకి స్నాక్స్ రెడీ చేయండి. ఇప్పుడు ఆ పేస్ట్లో మనం తీసుకున్న బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఒక కప్పు కట్ చేసి ఉంచిన కొత్తిమీరను వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి కొన్ని వేసిన, ఒక ఐదు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నా. తర్వాత పిజ్జా పిజ్జా బర్గర్లో వేసే organic chilli pips chilli pips లేని వాళ్ళు, ఆర్గానిక్ లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. చిల్లీ పిప్స్ అయితే ఎండుమిరపకాయలను దంచుకున్న వేసుకునవచ్చు. ఇప్పుడు ఒక ఆలుగడ్డను బాయిల్ చేసి తీసుకున్నాం కదా, అది కూడా మ్యాష్ చేసుకోవాలి. ఆలుగడ్డ వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సాఫ్ట్గా వస్తున్నాయి, చాలా బాగా వస్తాయి. ఆలుగడ్డని ఖచ్చితంగా వేయండి. ఇక్కడ రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ తీసుకున్న మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి లేని వాళ్ళు అయితే బియ్యం పిండి కూడా ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపోయేటంత ఉప్పు వేస్తున్నా. మీకు ఉప్పు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వేసుకున్న మసాలాలు అన్నీ మొక్కజొన్న, రవ్వ, ఆలుగడ్డ మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఈ మొక్కజొన్న పేస్ట్ని ఎంత బాగా కలిపితే అంత బాగా రవ్వ కూడా నాని మెత్తగా అవుతుంది. మొక్కజొన్న పేస్ట్లో నానాలి. ఒక పది నిమిషాలు అయితే మనం మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ మొక్కజొన్నలు ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. రెండు మొక్కజొన్న కంకులతోటే ఈ స్నాక్స్ రెడీ అవుతుంది. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా ఇవ్వవచ్చు. సాయంత్రం పిల్లలు వచ్చే వరకు ఈవినింగ్ స్నాక్స్లా రెడీ చేసి కూడా ఉంచి తర్వాత డీప్ ఫ్రై చేసి ఇవ్వవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ స్నాక్స్ని చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా తింటారు. మొక్కజొన్న కంకులు తినని పిల్లల కోసంకైతే ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి కలుపుతున్నా. ఈ శనగపిండి కలపడం ఇందులో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండి వేయడం మర్చిపోయినంటి తర్వాత యాడ్ చేసిన ఫ్రెండ్స్. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ ఆలుగడ్డని బియ్యపిండి, మొక్కజొన్న పిండి ఏదైనా ఒక పిండి వేసుకొని ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత పది నిమిషాల కోసంకి మనం రెస్ట్కి పెడదాము. తర్వాత చూడండి, నేను పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను పిండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు మనం చీజ్ క్యూబ్స్ తీసుకున్నాం కదా, ఆ క్యూబ్స్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత క్యూబ్స్ ముక్కలుగా ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్నగానే కట్ చేసిన, కావాలంటే మీరు పెద్దగా నాలుగు ముక్కలు కూడా చేసుకునవచ్చు. నేను ఇక్కడ ఎనిమిది ముక్కలు చేసిన. మనం చేసి పెట్టిన మొక్కజొన్న పిండిని కొద్దిగా తీసుకొని అరచేతిలో వేసుకొని మధ్యలో హోల్లా చేసుకోవాలి. అందులో చీజ్ పెట్టుకోవాలి. చీజ్ కావాలంటే పెట్టండి, లేకుంటే ఇలాగానే చేసుకునవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మా పిల్లలకి చీజ్ ఇష్టం కాబట్టి నేను చీజ్ పెట్టే ఈ బాల్స్ని రెడీ చేసిన. ఇవి బాల్స్ లాగా అయినా చేసుకునవచ్చు, ఓవల్ షేప్లో అయినా చేసుకునవచ్చు. మెంది వడలు, శనగపప్పు వడలు చేస్తాం కదా, అలా కూడా చేసుకునవచ్చు. ఎలా అయినా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను పిల్లల కోసంకి చేస్తున్నా కాబట్టి వాళ్ళకి మంచిగా బాగా అనిపిస్తేనే తింటారు. అందు గురించి నేను ఇందులో చీజ్ పెట్టి బాల్స్లా చేసి రెడీ చేసి డీప్ ఫ్రై చేస్తున్నా. ఇలాగనే మొత్తం బాల్స్ని చీజ్ పెట్టి చేసి ఈవినింగ్ స్నాక్స్కి మా పిల్లల కోసంకి నేను రెడీ చేసిన. ఇప్పుడైతే బాల్స్ అన్నీ రెడీ చేసి మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా బాగా అనిపిస్తున్నాయో, ఎంత బాగా కలర్ అనిపిస్తున్నాయో. ఇక్కడ చూడండి, నేను ఒక ప్లేట్లో మొత్తం బాల్స్ అయితే ఈ బాల్స్లో అన్ని చీజ్ పెట్టి రెడీ చేసి పక్కన ఉంచిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి ఉంచుకొని అందులో ఆయిల్ వేసుకున్న డీప్ ఫ్రై కోసంకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటొకటి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఒకటొకటి నెమ్మదిగా ఈ మొక్కజొన్న బాల్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్నైతే మీడియంలోనే ఉంచిన. స్టవ్ని ఎప్పుడు ఫాస్ట్గా ఉంచకండి, స్లోగా కూడా ఉంచకండి. ఎందుకంటే స్లోగా ఉంచడం వల్ల ఈ బాల్స్ మొత్తం ఆయిల్ ఆయిల్ అయ్యి బాగా ఉడుకుతలేవు, ఆయిల్ పీల్చుకుంటాయి. ఫాస్ట్గా పెట్టడం వల్ల కలర్ చేంజ్ అవుతుంది, లోపల ఉన్న చీజు మసాలాలు ఉడుకుతలేవు. అందుకోసంకి మీడియం మీడియంలోనే ఉంచుకొని కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, అన్నీ వేసిన తర్వాత ఒక సైడ్ అయితే కాలినాయి, మళ్ళీ ఒక సైడు కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఇలాగనే అన్ని బాల్స్ని అలా ఉన్న మొత్తం మసాలా బాగా కాలేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, కాలినవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకొని తర్వాత మిగతా వాటిని కూడా తీసి చూడండి, ఈ మొక్కజొన్న స్నాక్స్ ఎంత బాగా వచ్చినాయి, ఎంత కలర్ కూడా చాలా బాగున్నాయి. మనం చేసే బోండాల్లా అనిపిస్తున్నాయి కదా, కానీ బోండాలైతే కాదు, మొక్కజొన్నతో చేసిన స్నాక్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇలాగనే డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఈ మొక్కజొన్న కంకులైతే ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువగానే వస్తాయి. మొక్కజొన్న కంకులు కాల్చుకొని తినే కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు వర్షాకాలం అయితే మొదలైంది, వర్షాలు పడుతున్నప్పుడు బోండాలు, మిర్చి బజ్జీలు అవి ఎలా చేసుకొని తింటాము. ఇక్కడ డిఫరెంట్గా మొక్కజొన్న కంకులతోటి చేసిన ఈ స్నాక్స్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మొక్కజొన్న కంకులు అయితే ఇప్పుడు ఈజీ ఈజీగానే మార్కెట్లో దొరుకుతాయి. సీజన్ అయితే ఉంది కాబట్టి ఇప్పుడు ఈజీగా మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకునవచ్చు. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత టమాటో సాస్ మయోనీస్ తోటి మా పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చిన. ఒకటి మీకు తురిచి కూడా చూపిస్తాను, చీజ్ ఎంత బాగా ఉడికిందో, లోపల ఉన్న చీజ్ చాలా బాగా ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కలర్ఫుల్గా కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. లోపల ఉన్న మసాలా కూడా చాలా బాగా టేస్ట్గా వచ్చింది. ఈ స్నాక్స్ మొక్కజొన్నతో చేసిన స్నాక్స్ మీకు ఎలా అనిపించిందో, మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుంది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ స్నాక్స్ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నెక్స్ట్ రెసిపీలో కలుద్దాం. బాయ్.